నా నమస్కారాలు. ఒకటే చప్పట్లేంటి, ఒక్క చెయ్యే చప్పట్లు కొట్టింది అంటే మిగతా వాళ్ళు వినడం లేదా? Excellent, thank you, thank you for your warm welcome. నేను ఈ Childrens Film Festival కి నేను లాస్ట్ టైం కూడా ఇక్కడ ఇదే స్టేజ్కి వచ్చాను, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. మళ్ళీ ఇప్పుడు వచ్చాను. 2 ఏళ్ల క్రితం ఎలాంటి హ్యాపీనెస్ అయితే ఫీల్ అయ్యానో ఇవాళ కూడా అలాగే అంతే హ్యాపీనెస్ ఫీల్ అయ్యాను. అంటే పిల్లలు, దేవుడు, వీళ్ళిద్దరిలోనూ మార్పే ఉండదు. అదే నవ్వు, అదే స్పిరిటు, అదే ఉత్సాహం, అదే పరుగు, అదే డెవలప్మెంట్, ఎవ్రీథింగ్. యాక్టర్స్ లేరా? ఎందరు లేరు. చాలా కొరకు అంటే మొదలెడతాం కదా మన పాఠ్య పుస్తకాల్లో. Childrens Film Festival చిల్డ్రన్సే తీసిన ఫిలిమ్స్, Childrens వల్లే డైరెక్ట్ చేసిన ఫిలిమ్స్, చిల్డ్రన్సే ప్రొడ్యూస్ చేసిన ఫిలిమ్స్కి ఎందుకు అలాంటి ఫిలిమ్స్ని మనం చిల్డ్రన్ Film Festival అని అనకూడదు? వాళ్ళు తీసినటువంటి ఫిలిమ్స్కి మనం నంది అవార్డులు ఇవ్వచ్చు కదా. ఒక యాక్టర్కి ఇవ్వచ్చు, డైరెక్టర్కి ఇవ్వచ్చు, మ్యూజిక్ డైరెక్టర్కి ఇవ్వచ్చు, ఎడిటర్కి ఇవ్వచ్చు. ఒకటి కాదు, ఎన్నో విభాగాలు. రేపొద్దున మనకి ఇన్ని విభాగాల్లో ఎన్నో జాబ్స్ ఉన్నాయి, మీడియా బాగా డెవలప్ అయిపోతుంది. సో పిల్లలు ఇవాళ నుంచి వాళ్ళకు ఉన్నటువంటి టాలెంట్ని, క్రియేటివిటీని డెవలప్ చేయాలి అని అంటే కొన్ని స్కూల్స్గా కలిసి కానీ, లేదా ఒక్కొక్క స్కూల్ కానీ ఇలాగే డ్యాన్స్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తుంటే ఇయర్కి ఒక 20 minutes film, 10 minutes film, 30 minutes film, ఒక ఫిలిం చేయడానికి ట్రై చేయండి.